హాయ్ అండి, మీ అందరికీ కూడా మామూలు బచ్చల కూర గురించి తెలుసండి. కానీ ఇది మద్రాసు బచ్చలండి. ఈ బచ్చల కూరలోనే పోషక విలువలు చాలా ఎక్కువగానే ఉంటాయండి. ఇది కార్తీక మాసంలోనే కాదండి, ఉత్తప్పుడు కూడా వండుకోవచ్చండి. దీనివల్ల షుగర్ వ్యాధి కూడా తగ్గుతుందండి. బచ్చల కూర వల్ల బ్లడ్ షుగర్ కంట్రోల్ అవుతుందండి ఈ బచ్చల కూర వండుకోవడం వల్ల. దృష్టి లోపం ఎక్కువగా ఉన్న వాళ్ళు ఈ బచ్చల కూర మునగాకు కూడా పప్పులో వేసుకోవచ్చండి. ఐరన్ ఎక్కువగా ఉంటుందండి బచ్చలాకులోనే. ఇది నీళ్ళు ఎక్కువగా ఉన్న చోట గుబురు గుబురుగా పెరుగుతుందండి. వీటికి తేమ ఎక్కువగా ఉండాలండి. కంద బచ్చల కూర కూడా చాలా బాగుంటుందండి. ఇలా గుబురు ఎక్కువగా ఉన్న చెట్ల దగ్గరికి వెళ్ళేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలండి. పాములు గట్టా ఉంటుంటాయండి ఆకులు మయన్నదిని. మాది పల్లెటూరు కాబట్టి అండి, మాకు కొంచెం ప్లేస్ ఉంటే చాలండి, అక్కడ మొక్కలను పెంచేస్తూ ఉంటాము. ఇది ఒక్కసారి ట్రబ్బులో వేసుకుంటే దాని అంతటా అదే మొలిసేస్తుందండి. అంటే పైన ఆకంతా కోసుకుంటే ఏర్లు ఉంటే మళ్ళీ మనకి కావాల్సినంత కూర వస్తుందండి. ఈరోజు తెచ్చిన కూరలు ఫ్రిడ్జ్లో పెట్టినా కానీ రేపటికి పాడైపోతున్నాయండి. అవి ఎందుకంటే ఎక్కువగా మందులు అవి కొట్టడం వల్ల అండి. మనం ఇంట్లో వాడుకుంటే నీరు మళ్ళీ చోట ఇలాంటి ఆకుకూరలు పెంచుకోవడం వల్ల అవి బాగా పెరుగుతాయండి. గోంగూర మొక్కలే కదండి, కూరలు ఏమైనా సరే నీరు శాతం ఎక్కువగా ఉన్న చోట గుబురు గుబురుగా వస్తాయండి మొక్కలు. కందిపప్పు బచ్చల కూర చాలా రుచిగా ఉంటుందండి. కంద బచ్చలి కూడా వండుకుంటారండి కార్తీక మాసంలోని. ఆకుకూరలు అంటే ఇష్టం లేని పిల్లలు కూడానండి ఇది వేసి పెట్టడం వల్ల వాళ్ళు కూడా అన్నం తింటారండి. కొంచెం నిమ్మకాయ పచ్చడి వేసుకునండి, అందులో నెయ్యి వేసుకుని ఈ బచ్చల కూర పప్పు వేసుకుని తింటే చాలా బాగుంటుందండి.